టీడీపీ కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా అండగా ఉంటామని, మనమంతా ఒకే కుటుంబమని IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. ఎన్నికల సమయంలో వైసీపీ నేతల దాడికి గురై ఇటీవల గుండెపోటుతో మరణించిన palnadu జిల్లాకు చెందిన టీడీపీ కార్యకర్త నంబూరి శేషగిరిరావు కుటుంబానికి ఆయన పూర్తి భరోసా ఇచ్చారు. ఆ కుటుంబ బాధ్యతను తాను వ్యక్తిగతంగా తీసుకుంటున్నట్లు ప్రకటించారు. ఉండవల్లిలోని తన నివాసంలో శేషగిరిరావు భార్య కృష్ణవేణి, వారి కుమారుడు, కుమార్తెతో లోకేష్ మాట్లాడారు. వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకుని ధైర్యం చెప్పారు. తామంతా అండగా ఉంటామని, అధైర్యపడవద్దని సూచించారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సమయంలో macherla నియోజకవర్గంలోని పాల్వాయి గేట్ పోలింగ్ కేంద్రంలో అప్పటి వైసీపీ అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంను ధ్వంసం చేయడానికి ప్రయత్నించారు. ఆ సమయంలో పోలింగ్ ఏజెంటుగా ఉన్న శేషగిరిరావు ఆయనను వీరోచితంగా అడ్డుకున్నారు. ఈ క్రమంలో వైసీపీ కార్యకర్తల దాడిలో ఆయన గాయపడ్డారు. కాగా రెండు నెలల క్రితం ఆయన గుండెపోటుతో కన్నుమూశారు.
కోటి మంది కార్యకర్తల కుటుంబ బలగం. కార్యకర్త మరణిస్తే సానుభూతి కాదండు, ఆర్థికంగా అండగుండె ఇన్సూరెన్స్ తెచ్చిండు.
అగో చదువులకు కొలువులకు తానే తోడయ్యిండు, కార్యకర్తల ప్రాణ సమానమన్నారు. మంగళగిరి కట్ట తన అట్టగ జెండెత్తి హేళన చేసిన మూర్ఖుల నోళ్లను మూయించే.
జయ హో లోకేశన్న, తెగువగల్ల నేతవే మాయన్న. కోటి మంది కార్యకర్తల కుటుంబ బలగం. కార్యకర్త మరణిస్తే సానుభూతి కాదండు, ఆర్థికంగా అండగుండె ఇన్సూరెన్స్ తెచ్చిండు.
అగో చదువులకు కొలువులకు తానే తోడయ్యిండు, కార్యకర్తల ప్రాణ సమానమన్నారు. మంగళగిరి కట్ట తన అట్టగ జెండెత్తి హేళన చేసిన మూర్ఖుల నోళ్లను మూయించే.
జయ హో లోకేశన్న, తెగువగల్ల నేతవే మాయ.